ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ పట్ల ప్రభు ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఎందుకంటే కృంగిపోయి నిరాశలో ఉన్న నిన్ను పైకి లేవనెత్తాలని ఆయన ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఆయన నీకిస్తున్న వాగ్దానమును స్వీకరించి ఆయన వాక్యముతో మీ దినమును ముగించండి. ఎంతో ప్రశాంతతను ఈ రాత్రి మీరు చూస్తారు. ఈ రాత్రి ప్రభు చాలా స్పష్టముగా మీతో మాట్లాడాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ప్రభు మనకు సెలవిస్తున్న మాట ఏంటి అని ఆలోచిస్తే, ఇది మన భవిష్యత్తు గురించి ప్రభు మనకు సెలవిస్తున్న మాట. ఎందుకు అనంటే ప్రభువుకి మన గతము తెలుసు, మన భవిష్యత్తు కూడా ఆయనకు మాత్రమే తెలుసు. ఇంతవరకు మరి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో అనారోగ్యాలు, మానసికమైన కృంగుదలలు, ఇలా ఎన్నెన్నో నీ జీవితంలో నువ్వు శోధనలో, పోరాటములలో ఇంతవరకు ప్రయాణము చేస్తున్నావేమో. కానీ ఈ రాత్రి నీకు విడుదల ఇస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ఎందుకంటే యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తున్న ప్రకారము, ఎవరైతే ఈ రాత్రి ఆయన దగ్గరికి వస్తారో, ఎవరైతే ఆయనని రాత్రి తన దేవునిగా కలిగి ఉంటారో, ఆయన వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన చాలా శక్తి కలిగిన దేవుడు, అంతేకాకుండా ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. గమనించండి, మనము మన పిల్లల గురించి ప్రేమ కలిగిన వారముగా ఉండి వారి భవిష్యత్తు బాగుండాలని ఎలా కోరుకుంటూ ఉంటామో, అలాగే ఒక తండ్రిలా మనల్ని ప్రేమిస్తూ ప్రభువు కూడా మన భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోబు గ్రంథములో మనము యోబు గురించి ఒకసారి పరిశీలించినట్లయితే, యోబు మాట్లాడినట్టు నీవు మాట్లాడుచున్నావు. దేవుని వలన మేలు అనుభవించదమా, కీడును మనం అనుభవింప తగదా అంటాడు. ఎంత నిరీక్షణ కలిగిన యోబు నోటిలో నుండి వస్తున్నాయో చూడండి. అంత శ్రమలో, అంత శోధనలో ఉన్నటువంటి యోబు నోటి నుండి ఎలాంటి మాటలు పలుకుతున్నాడో ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు ప్రభు సెలవిస్తున్నారు, ఈ సంగతులలో యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదంట. చూడండి, నోటి మాట ఒక మాట విషయంలో కూడా యోబు పాపము చేయకుండా ఇంకా దేవుని అందు దేవుని అందు నిరీక్షణ ఉంచి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనమైతే అన్ని మేలులను అనుభవించాము కదా. ఇప్పుడు శోధన కలిగిందని దేవుణ్ణి వదిలేస్తాం, దేవుణ్ణి దూషించే వారముగా ఉన్నాం. ఒకవేళ ఈ రాత్రి ప్రభువుని అపార్థము చేసుకుంటూ ఉన్నావా? నీ జీవితంలో వచ్చిన సమస్యను, నీ జీవితంలో వచ్చిన శోధనను చూసి, ఏంటి ప్రభువా నన్ను విడిచిపెట్టావా, ఏంటి నా జీవితం ఇంకా ఇంతేనా, నా జీవితము ఇంకా ఈ అనారోగ్య పరిస్థితులు ఏంటి, ఈ వ్యాధి బాధ ఇంకెంత కాలము, ఇంకెంతవరకు ఈ పరిస్థితులు ఇలా నేను బాధపడుతూ ఉండాలని చెప్పి నీ యొక్క సమస్య గురించి నీవు ప్రభువుకు దూరమవుతూ, ప్రభుని అపార్థము చేసుకుంటూ, దేవునిని మరి నమ్మకుండా ఆయన యందు నమ్మిక విశ్వాసము కలిగి ఉండకుండా విశ్వాసము కోల్పోయి నమ్మిక కోల్పోయి ఆయనకు దూరమవుతూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు నీకే సెలవిస్తున్నాడు. ఈ రాత్రి ప్రత్యేకముగా ప్రభు నీతోనే మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. నీతోనే ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి నిరీక్షణ కలిగి ఉండు, నిరీక్షణ కోల్పోకు. యోబు జీవితములో అద్భుతము చేసిన ప్రభు ఈ రాత్రి నీకు వాగ్దానము చేస్తున్నాడు. ఏంటంటే, రాబోవు కాలములో నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది, నీ భవిష్యత్ అంతా బాగుంటుంది. ఇంతవరకు జరిగిపోయిన విషయాలు నువ్వు ఆలోచించుకో, భవిష్యత్తులో నీకు నేను మేలు చేస్తాను, నీవు నాపై నమ్మిక మాత్రముంచు అని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరింతవరకు నీ జీవితము గురించి ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఉన్నావా? అయితే భయపడకు. నీ జీవితాన్ని ఈ రాత్రి ప్రభు మార్చబోతున్నాడు.
కన్నీటితో ప్రభువుకు నీ జీవితాన్ని సమర్పించుకో. సంపూర్ణముగా కన్నీటి ప్రార్థన చేయి. నీ హృదయమంతా దేవుని పాద సన్నిధిలో కుమ్మరించు. ఆయనతో నీ యొక్క సమస్య అంతా చెప్పుకో. నీ హృదయంలో ఎంత వేదన ఉందో అదంతా ప్రభు దగ్గర చెప్పుకో. ఆయన ఖచ్చితముగా ఈ రాత్రి నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఆయనకు సమర్పించుకుంటావా? నువ్వు మోసిన నిందకు ప్రతిగా దేవుడు పూదండను నీకిస్తాడు. నువ్వు పొందిన వేదనలన్నీ త్వరలో తీసిపోతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటితో ఈ రాత్రి నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకో. ఈ రాత్రి నీ వేదనంతా ప్రభువుకు చెప్పుకో. దేవుడు ఖచ్చితముగా నీ మాట వినే దేవుడై ఉంటున్నాడు. నీకు సమాధానమిచ్చే దేవుడై ఉంటున్నాడు. నీ కష్టాలను, నీ బాధను, నీ కన్నీటిని చూసే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నీ ప్రతి సమస్యను ఆయన నీ నుండి తొలగించి నీకు సమాధానము దయచేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా భవిష్యత్ అంతా మంచిగా చేస్తానని ఈ రాత్రి వాగ్దానము చేశారు తండ్రి. మరి గతములో ఎన్నో శ్రమలలో, బాధల్లో, వేదనలో ఉన్నటువంటి ప్రియమైనటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి, వారందరి జీవితంలో ఈ రాత్రి అద్భుతములను జరిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి వేదనంతా ఈ రాత్రి కొట్టివేయండి. దేవా, వారి భవిష్యత్ అంతా కూడా అద్భుతకరమైనటువంటిదిగా ఉండులాగున బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది అయితే దేన్ని కోల్పోయి వేదన దుఃఖముతో ఉన్నారో వారందరినీ ఈ రాత్రి లేవనెత్తమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు ప్రారంభించి వర్షాల కొరకు ఎదురు చూస్తుండగా సమృద్ధికరమైనటువంటి వర్షాలను కురిపించి బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలను జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యము చేత ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని అయా బిడ్డలు తొలగిపోకుండా సరైన మార్గములో నడుచుటకు బిడ్డల చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారి వ్యాపారాలను ఆశీర్వదించి అయా వారి కుటుంబాలన్నిటినీ మీ సమృద్ధికరమైన హస్తముల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ప్రత్యేకముగా నా తండ్రి ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఎంతో మంది బిడ్డలు రాత్రి ఈ వాక్యము వింటున్న వారు నాయన, అయా ఆర్థిక ఇబ్బందుల చేత నా తండ్రి కన్నీరు విడుస్తున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అటువంటి ప్రతి బిడ్డని రాత్రి మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆర్థిక భారమును తొలగించి అయ్యా బిడ్డలకు శాంతి సమాధానమును కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి కుటుంబాలలో శాంతి సమాధానము లేకుండా నా తండ్రి భర్త భార్యని విడిచిపెట్టి, భార్య భర్తను విడిచిపెట్టి అయ్యా చెల్లా చెదరైనటువంటి అనేక కుటుంబాలని రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. వారి ద్వారా రక్షణ సువార్త అక్కడ అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకు కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది తల్లిదండ్రులు అయ్యా వారి పిల్లల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్నారు నాయన. వారి కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సహోదరి నిమిష ప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా ప్రార్థనలను విని అంగీకరించి దేవా ఆ బిడ్డ జీవితంలో నుండి ఆ మరణ శిక్ష పూర్తిగా నా తండ్రి రద్దు చేయబడుటకు ఆటంకముగా ఉన్న ప్రతి అడ్డంకిని మీ పరిశుద్ధమైన నామమున దాన్ని లయపరిచి ఆ బిడ్డకు నూతన జీవితమును దయచేసి ఆ బిడ్డను సంతోషముగా క్షేమముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చి మీరే ఘనత మహిమ ప్రభావములను పొందుకొనమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. ఆ ఆశ కలిగి నిరీక్షణ కలిగి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశపెట్టుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.